అరే దెంగేయాలి.
లంచం గింజక దేనికి?
ఏ ఛేదించు, ఛేదించు బే, నువ్వు ఛేదించు.
దేనికి చేసింది సార్? సార్ తప్పేం చేసినా నేను? ఫస్ట్ చెప్పు నాకు, తప్పేం చేసినా నేను?
ఈడ కూర్చున్నాడే తప్పు బే, కూర్చోకూడదు.
ఎందుకు తప్పు? దేనికి తప్పు సార్?
టైం అయిపోయినప్పుడు కూర్చోకూడదు.
ఏడా టైం అయిపోయింది?
అంటే ఎంతసేపు కూర్చుండు? నీకు ఎవడిచ్చింది టైం?
దేనికి టైము? ఏమన్నా మేమన్నా ఏమన్నా దొంగతనం చేస్తామా, ఏమన్నా చేస్తామా ఏమన్నా?
అవురా బాబు, నీకు ఎవడిచ్చిండు? సో
బ్రదర్
కాదు సార్, లంచం మాట ఎందుకు వచ్చింది ఇప్పుడు?
నీకు ఎవడు ఎవడు టైం ఇచ్చిండు అంటున్నా.
సార్ మంచి మాట అని చెప్తున్నా నేను, మంచి మాట అని చెప్తున్నా నేను నీకు.
ఏ నీకు ఏ
ఇప్పుడు ఏమైనా జరిగితే మీరే ఫోన్ చేస్తారు, మళ్ళీ మీరే
అవును కరెక్టే సార్, కరెక్టే, మేము పోతాం, పోయేటమే, మేమే కూర్చోనికి ఏం కాదు.
కాదు, ఏ ఉండరా ఉండరా, ఏ ఉండరా బాబు బాబు, నీకు
ఇక్కడ దొంగలు ఎవరో తెలియదు.
మీరు ఇప్పుడు లంచం మాట అవసరం అని మాట వచ్చింది, ఒక్క చెప్పండి నాకు.
ఎవడిచ్చింది టైం? ఏ నేను మాట్లాడడం గురించి నేను ఇప్పుడు ఏమంటావు రా?
దేనికి లంచం మాట ఎందుకు వచ్చింది? మీరు చక్కగా మాట్లాడండి సార్.
ఇప్పుడు ఏమంటావు బే చెప్పు.
బ్రదర్ వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి.
ఛేదించు ఫస్ట్.
సార్ చెప్పేది మీకే, చక్కగా మాట్లాడండి.
ఏ కాదు ఛేదించు. ఏమరా బుద్ధా పరిచయం?
మీరు చేసినప్పుడు మేము కూడా చేస్తాం సార్ వీడియో. మీరు లంచం మాట్లాడు, మేము కూడా వీడియో చేస్తాం వస్తుంది, మేము కూడా వీడియో తీస్తున్నాం సార్.
ఏం నా అతలు పీక్తావా? పీక్తావా? ఒకటి రెండు అని.
మంచిగా మాట్లాడండి సార్, చెప్తున్నా,
ఏ నాది ఒకటి రెండు అని పీక్తావా?
మంచిగా మాట్లాడండి సార్ చెప్తున్నాను నేను.
బ్రదర్ మీకు
ఇంకా నాకు బీబీ లంచా కొడుకు నేను, చాలా బీబీ లంచా కొడుకు. దెంగే ఇప్పుడు దెంగ ఫస్ట్ దెంగే ఇంచు
దేనికి సార్?
బ్రదర్ మీకు అర్థం కావట్లేదు.
దెంగేమన్నా.
అవునా, ఇప్పుడు దేనికి భూతం ఎందుకు మాట్లాడాలన్నా?
ఏయ్ అరే ఏయ్
పోతాం కదా మేము, మేము కూర్చున్నాం, భజన ఏం చేసుకోం కదా, మేము వెళ్ళిపోతాం కదా ఇంటికి.
కూర్చుంటే ఇక్కడ దొంగలు ఎవరో
అరే ఓయ్ బాబు, ఇక్కడ ఏం నాతోనే మాట్లాడు, నువ్వు నాతోనే మాట్లాడు.
అవును సార్, ఇప్పుడు లంచ్ మాట అవసరం.
ఏమ్రా ఏం చేస్తావు? అతలు పీక్తావు ఒకటి రెండు అని నాది పీక్తావా చెప్పు బే.
ఇప్పుడు ఏం చేస్తాం చెప్పండి సార్, మీకు వస్తుంది కాబట్టి మేము పీకలేం.
నువ్వేమన్నా పీక్తావా చెప్పురా. మళ్ళా దెంగే
తీసాను కాదు
అడ్డోళ్ళే మాట
అంటున్నా,
ఇప్పుడు మీరు
మాట్లాడితే పద్ధతి కాదు సార్ అది.
దెంగే అంటున్నా నేను. ఈ నుంచి దెంగేయమని చెప్తున్నా నీకు.
సార్ కొంచెం పోతాం కానీ మంచిగా మాట్లాడండి, మంచిగా మాట్లాడండి.
ఏ చేదించి దెంగే అంటున్నా. ఏమన్నా ఉంటే పిక్కోరా, రేపు పొద్దున పిక్కో.
ఏ ఫోన్
సరే పొద్దున అయిపోయినా కానీ మంచిగా మాట్లాడండి, మంచిగా
మళ్ళీ పీకో.
బయట ఈడ
ఏ
మాట్లాడండి.
కూర్చుంటే వస్తారా నాయన?
నువ్వు దెంగే బే, యూజ్లెస్ ఫెలో, దెంగే నుంచి దెంగే. ఏం పీకుతావరా నాది ఒకటి రెండు అని? నా కటౌట్ తీసుకో, ఫోటో తీసుకో, నా యాతులు పీక్తే ఉన్నా. రేపు వచ్చి పీక్కున్నది. ఒకటి రెండు కాదు 10 పీక్కున్నది. ఎక్స్ట్రాలు దెంగుతా, ఉద్దా పళ్ళు దెంగుతాను. దెంగే ఇంచు దెంగే ఫస్ట్ దెంగేరా అంటున్నా నేను అంతే.
బ్రదర్ వెళ్ళిపోండి. ఎందుకు ఇప్పుడు
ఏ
దేనికి సార్ మాట్లాడేది?
ఏమైనా అఫెన్స్
మాట డోలు మాట ఎందుకు, డోలు మాట దేనికి సార్?
ఏ నేను దెంగేమని చెప్తున్నా బే, యూజ్లెస్ ఫెలో, దెంగేమని చెప్తున్నా
ఆడ కూర్చున్నారు వెళ్ళిపోండి అంటే వెళ్ళిపోయారు.
సార్ అవును సార్, మేము పోతున్నాం, లేచిన నిలుస్తున్నాం, దానికి లంచోకన మాట ఎందుకు సార్?
నేను. దెంగే బే.
లంచోకన మాటలు అవసరమా?
నువ్వు వల్గర్ మాటలు మాట్లాడద్దు ఈడ.
ఇప్పుడు ఇక్కడ అఫెన్స్ ఎవరు
ఎవరు మాట్లాడిండ్రు? ఎవరు మాట్లాడండి సార్? ఎవరు మాట ఎవరు మాట్లాడండి ఫస్ట్?
నువ్వు దెంగే అంటున్నా, నేనే మాట్లాడుతున్నా, నువ్వు దెంగే అంటున్నా, నువ్వు దెంగే అంటున్నా.
మరి దేనికి సార్? దెంగే సార్, దెంగే అంటే నేను ఒక మాట అవసరం ఏముందిరా?
అరే ఏమని ఉంటే పొద్దునొచ్చి మాట్లాడుకో బే.
పొద్దున మాట్లాడేది సార్?
ఏ పొద్దున వచ్చి ఏమని ఉంటున్నా, ఏమని ఉంటే పొద్దున వచ్చి కంప్లైంట్ చేసుకో.
నోరు లేపకండి సార్, సార్ నోరు లేపకండి అని చెప్తున్నాను నేను.
ఏ ఎక్కాలు దెంగే అంటున్నా నేను, దెంగే అంటున్నా. ఏ వెళ్ళిపో, తొందర వెళ్ళిపో. ఏమ్రా ఎవడన్నా ఉంటే మీ మోతే వాడతానేమో ఉంటే నా యాప్లు పీకండి రేపు వచ్చి. ఉంటే వెళ్ళిపో, ఒక అందరు వెళ్ళిపోండి.
రేపు ఇప్పుడు.